ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలం చిత్తలూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారు ఈ రోజు కొనుగోలు కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగినది. రైతులు కూడా ఆనందోత్సవాలు జరుపుతా ఉన్నారు. ఇక్కడ పండించినటువంటి ఆరుగాలం కష్టపడి పండించిన ప్రతి గింజ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పేసి రైతులకు బీమా వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా కింటాకు 500 రూపాయల చొప్పున కూడా ఆ బోనస్ కూడా ఇస్తుందని చెప్పేసి రైతులకు చెప్పడం జరిగినది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఆ సకాలంలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ నుంచి పండించినటువంటి పంటలో ఎలాంటి అవకతవకలు జరిగినా వెంటనే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆ మందుల సామేల్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా రైతులని ప్రతి ఒక్క మహిళ తల్లిని కూడా అడిగి తెలుసుకోవడం జరిగినది. రైతుల యొక్క కష్టాలని బాధల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, పండించినటువంటి ప్రతి గింజ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గాని దగ్గర ఉండి ఇక్కడ రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది జరిగినా కూడా బాగుండదని చెప్పేసి వాళ్ళ హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది.
అందరికి కూడా ధన్యవాదాలు. ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన పంటలు పండి, రాసుల కొద్ది పంటలు పండి ఇలా ధాన్యాగారం అయింది తెలంగాణ రాష్ట్రం. కనుక నేను ముఖ్యంగా ఐకేపీ సెంటరు మహిళా సోదరిమణులకు మనవి చేస్తూ ఉన్నాను. ట్రాన్స్పోర్టేషన్కి ఏమైనా ఇబ్బంది అయితే మీరే కారణం. ట్రాన్స్పోర్టేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ లారీ పోయి ఆడ దిగినాకనే అది మళ్ళీ లైన్లో ఉండి దిగి వచ్చేది కుదరదు. అట్లా మీరు కరెక్ట్గా ఈడ కాంటా కొట్టిన తర్వాత బస్తా నిండిన తర్వాత ఒక్కరోజు ఉంటే దాదాపు 200 కిలో దిగిపోయింది, 100 గ్రాములు దిగిపోయింది.
100 గ్రాములు, 100 గ్రాములు.
కనుక రైతు మధ్యలో మిల్లర్ మధ్యలో అనుసంధానంగా మీరు ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆరుగాలం పండించిన పంట తీసుకొచ్చి కళ్ళంలో పోసినాక వాళ్ళు ఖరాబ్ అయితే ఇబ్బంది. తర్వాత రైతులకు కూడా నేను మనం చేస్తాము, మీరు కూడా బాధ్యతగా వ్యవహరించాలి. ఇక్కడ కళ్ళంలో పోసి పట్ట కప్పి ఇంటికి పోయి పండుకుంటే అది మ్యాచర్ రాదు, మను రాదు, మీరు ఇబ్బంది పడతారు. ఎందుకంటే అదేవిధంగా సన్నోట్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తాము. అటువంటిప్పుడు దీన్ని అన్నింటినీ కూడా మనం ఉపయోగించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది రైతులు. ఎందుకంటే ఆరుగాలం పంట పండించి ఇలా పోసి ఏం కాదులే అనుకొని పోతే అది మ్యాచర్ రాదు. మ్యాచర్ రాకుండా ఉంటే ఆ మిల్లింగ్ అయ్యేటప్పుడు చాలా నూక అవుతుంది. అందుకోసం కరెక్ట్గా మ్యాచర్ వచ్చినప్పుడు ఆ వడ్లకు చాలా డిమాండ్ ఉంటుంది. అందుకోసమే భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఈ బియ్యం ఎక్స్పోర్ట్ చేస్తారు, ఒక తెలంగాణ రాష్ట్రమే. అది రేవంత్ రెడ్డి గారు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి నాయకత్వంలో ఇవాళ ట్రాన్స్పోర్ట్ దాదాపు బ్యాన్ల కొద్దీ ఇలా ఇతర దేశాలకు కూడా బియ్యం పోతా ఉన్నాయంటే ఇక్కడ రైతు పండించిన పంటకు అంత విలువ ఉంది. అందుకోసమనే ఇవాళ రైతులకు నేను చిత్తూరు రైతాంగానికి నేను అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అనతిగా తొందరగా, ఎందుకంటే ఇంకొక మాట నేను ఇక్కడ ఐక్య సెంటర్ వాళ్ళకి చెప్తున్నా, మీరు ఒక బుక్ పెట్టండి.
బుక్ పెట్టి సీరియల్ రాయండి ఎవరింటి కుప్పలో.
హలో,
ఎందుకంటే వాడు ముందర పోసినోనేమో ఇంట పోయి పండుకుంటాడు, ఆ 10వ నెంబర్ ఉన్నోడు మంచిగా ఆరబోసుకొని మ్యాచ్ వస్తే వాడిని పెట్టకుండా నేను అదిట్లా పెట్టిన గొడవ అయింది.
చిత్తలూరులో మేడం మాట్లాడుతున్నా, ఎమ్మెల్యే చిత్తలూరులో. చిత్తలూరు.
సీరియల్ రాయాలి, వచ్చిన టైం కూడా రాయాలి. అటు రాస్తే మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, వాళ్ళకు కూడా బాధ్యత ఉంటుంది. అందుకోసమని దయచేసి రైతాంగం అంతా కూడా ఇవాళ ధాన్య రాష్ట్రాలైన తెలంగాణ రాష్ట్రం ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా భారతదేశంలో విరసిల్లుతూ ఉంది. అందుకోసం రైతాంగం మొత్తం కూడా దీన్ని ఆశ్రయించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మీ మహిళా సంఘానికి హృదయపూర్వక నమస్కారం చేసి తెలియజేస్తా ఉన్నా. హమాలీలు మాకు రాశికింత అని ఇదొక కథ ఉంటుంది. ఎందుకంటే నాకు ఒకనాడు 1800 క్వింటాలు వడ్లు ఉన్నాయి. ఆ తీర చూస్తే నాకు 5 క్వింటాలు కొట్టేశారు. అమ్మ ఇదేంటంటే ఏమని చెప్పేటట్లేదు. అందుకోసమనే రైతులు కూడా, ఎందుకంటే నేను స్వయాన రైతులు కాబట్టి చెప్తున్నాను నేను. ఈ బాధలు బందికానాలు రైతు దాని బతుకు, రైతు ఇంకే ఆలోచన ఉండదు. నేను రియల్ ఎస్టేట్ చేయాలి అది చేయాలని, ఆ రియల్ ఎస్టేట్ ఆ వరం, ఆ రియల్ ఎస్టేట్ మీది, ఆ రియల్ ఎస్టేట్ అది బాయి, ఇట్లా ఉంటుంది. అందుకోసమనే రైతు దాన్ని ఆధారపడతారు. కాబట్టి మనం అందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం పెట్టే అన్ని స్కీములు కూడా ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం కరెంటుకు ఉచిత కరెంటు, మోటార్కు ఉచిత కరెంటు ఇస్తూ ఉంది, ఇంట్లో దీపం కూడా ఉచిత కరెంటు ఇస్తూ ఉంది, అన్ని ఇస్తుంది. మళ్ళీ ఈ సన్న బియ్యం పట్టించి మళ్ళీ మనకు 55 రూపాయల కిలో కొని మనకు ఉచిత బియ్యం ఇస్తాం. అంత మనసు కూడా తిరుగుతూ ఉంది అది. అందుకోసమే మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ సన్నోట్లకు రాష్ట్ర ప్రభుత్వం సన్నోట్లకు కానీ అన్నిటి కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల ఈ పేదలను బీదలను రైతాంగాన్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అందరం మనం కలిసికట్టుగా దీవించాలని మనం చేస్తాం.